బ్యూటిఫుల్ శారీ అండి. చినాన్ ఫ్యాబ్రిక్లో పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాము. విత్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బాందిని వీవింగ్ ఉంటుంది. బోర్డర్స్ వచ్చేసి చాలా నీట్గా డిఫరెంట్ బోర్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే bandhani weaving with flower pattern వస్తుంది అనమాట. సో ఫ్రిల్స్ పార్ట్లో కూడా మనకి ఇలానే చిన్న చిన్న బంచెస్ కూడా వస్తాయి. పళ్ళు కూడా మనకి త్రీ సైడ్స్ కూడా బార్డర్ ఏదైతే తీసుకున్నామో సేమ్ డిజైన్ని పళ్ళులో కూడా హైలైట్ చేస్తూ ఇచ్చారు. బ్లౌజ్ కూడా శారీ హెవీగా ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. విత్ హ్యాండ్స్కి వచ్చేసి beautiful border for the hands అనమాట. సో ఓన్లీ త్రీ పీసెస్ ఉన్నాయండి. So I show you the complete look. So only three pieces మాత్రమే ఉన్నాయి స్టాక్ అయితే. శారీ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ వస్తుందండి. So this complete look of the saree and grabs. So మంచి రెడ్ కలర్లో తీసుకున్నారు beautiful saree. Complete pure mashru satin వస్తుందండి. సో మష్రూ సాటిన్ ఏంటంటే కొంచెం రఫ్నెస్ ఉంటుంది అనమాట మనకి శారీ. గజ్జి సాటిన్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది మష్రూ సాటిన్ అని ఎందుకు చెప్తున్నానంటే కొంచెం రఫ్ ఉంటుంది అనమాట. సో మీరు ప్లీట్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి మష్రూ సాటిన్ శారీస్ అయితే. సింగిల్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే చాలా బాగుంది. మనకి టూ మచ్ గోల్డ్ కూడా కాకుండా చాలా చక్కగా లైట్ గోల్డెన్ కలర్ జరీ తీసుకొని ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. With beautiful borders over both sides ఉంటాయి. సో హెవీ పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది అనమాట కంప్లీట్ హెవీ వీవింగ్ లో. So this the buttis blouse. So ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, జస్ట్ have. So ఇది కూడా మంచి డార్క్ మెజెంటా కలర్ కి క్రీమ్ కలర్ బార్డర్ అండి. సో మనకి ఆల్ ఓవర్ the sari వచ్చేసి బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ రా రా మ్యాంగో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. సో కాంబినేషన్స్ కూడా మనకి ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. That two cream colour రావటం వలన శారీ అయితే ఇంకా మంచి గ్రాండ్ లుకింగ్ ఉంది. సో చూడొచ్చు all over the saree look అయితే మనకి ఇట్లా ఉంటుంది అనమాట. సో కింద వచ్చేసి ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ తీసుకొని బార్డర్ అయితే హైలైట్ చేశారు. మనకి కింద బార్డర్ కూడా టూ మచ్ బిగ్ గా లేదు, అందుకని మరీ చిన్న బార్డర్ కాకుండా చాలా నీట్ గా మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారండి. సో రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నానండి. Just have look and grab soon. Thank you. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి కైండ్ ఆఫ్ రెడ్ కలర్లో తీసుకున్నారు. టూ మచ్ బ్రైట్ రెడ్ కాకుండా చాలా బాగుంది షేడ్ అయితే. లిటరల్లీ పన్నా అయితే చూడొచ్చు, చాలా పెద్ద పన్నా వస్తుంది. మీరు five seven five eight height వరకు కూడా ఈజీగా సెట్ అయిపోతుంది అనమాట మనకి లెంత్ అనేది. సో ఎంత హెల్దీ పర్సన్ అయినా కూడా శారీ అయితే ఈజీగా ఫిట్ అవుతుంది. అండ్ మనకి ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అవటం వల్ల మనకి చాలా బాగుంటుందండి. హెల్దీ పర్సన్స్ కూడా కట్టుకోవచ్చు అనమాట. సో మొత్తం కూడా మనకి meenakari and golden colour zari తీసుకొని ఆల్ ఓవర్ the sari అయితే ఫ్లవర్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారు. షోల్డర్ సైడ్ బార్డర్ వచ్చేసి సింపుల్ ఖడీ బార్డర్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి ఇట్లాగా బిగ్ బార్డర్ అండి, సెమీగా తీసుకున్నారు నీట్గా. అండ్ మనకి చూడొచ్చు మినీ మినీ ఫ్లవర్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారు మీనాకారితో. ఆల్ ఓవర్ the border కూడా బ్యూటిఫుల్ మీనాకారి ఉంటుంది, followed by the khadi border. So మనకి పళ్ళు చూడొచ్చు, చాలా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది మనకి. ఆల్ ఓవర్ పళ్ళు అనేది బేస్ వచ్చేసి గోల్డెన్ కలర్ జరీ మీద మీనాకారి వీవింగ్స్ అయితే ఇచ్చారు. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, విత్ బార్డర్ ఉంటుంది. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను just. So orange colour raw mango sarees అండి. లాస్ట్ టైం సేమ్ డిజైన్ తెప్పించున్నాము, కాకపోతే కొన్ని ఏంటంటే మనకి orange with purple colour blouses ఇచ్చారు, కొన్నిటికి orange with dark pink colour combination లో తీసుకున్నారు. సో నేనైతే ఫస్ట్ మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఆరెంజ్కి పింక్ కలర్ అసలు ఎంత బాగుందోనండి, అసలుకి చాలా చాలా బాగుండే కలర్ కాంబినేషన్ అన్నమాట. సో మనకి బా శారీ బాడీ అంతా కూడా చెక్స్ వస్తుంది, విత్ వీవింగ్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ తీసుకున్నారు. బార్డర్స్లో కూడా చూడండి బర్డ్స్ అనేది మనకి కంప్లీట్గా మీనాకారి తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా మనకి complete all over golden colour జరీతో వీవింగ్ వచ్చేస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి చెక్స్ విత్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grab soon. So one more beautiful saree అండి. టస్సర్ ఫ్యాబ్రిక్ లోనే పిచ్వాయి ప్రింట్ ప్రింటెడ్ తో వస్తుంది అనమాట బాడీ అనేది. బార్డర్స్ అయితే మాత్రం చాలా క్లాసీగా మనకి హెవీ ఎంబ్రాయిడరీ అండి, కంప్లీట్ మిషన్ ఎంబ్రాయిడరీతో బార్డర్స్ ఉంటాయి. బాడీలో చూడండి ఎంత నీట్ గా ఉందో అసలు, మంచి క్రీమిష్ ఎల్లో కలర్ మీద ఎల్లో కలర్ తో లోటస్ డిజైన్ అండ్ పిచ్వాయి తీసుకున్నారు. బార్డర్స్ అయితే వీవింగ్ బార్డర్స్ వచ్చేస్తాయి. సో బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ మీద కన్నా కొంచెం డార్కర్ టోన్ తో బ్లౌజ్ ఇచ్చారు. సో అన్ని కూడా మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grab soon. So premium handloom dola అండి. ఇది కూడా మనకి విత్ బ్యూటిఫుల్ బాడీ అంతా కూడా కలంకారీ వస్తుంది. బార్డర్స్ లో కూడా వెరీ యూనిక్ ప్యాటర్న్ అండి. ఒకటి వచ్చేసి బాందిని ఇచ్చేసి అగైన్ మనకి స్కాలప్ బోర్డర్ కంప్లీట్ గా వీవింగ్ లో స్కాలప్ బోర్డర్ ఇచ్చారు. బాడీ అంతా కూడా హెవీ వీవింగ్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కంప్లీట్ గా కూడా హ్యాండ్లూమ్ డోలా వస్తుంది విత్ నైస్ కలంకారీ డిజైన్ బాడీలో ఇచ్చేసి బాందిని అండ్ then Kanchi border తీసుకున్నారు. బ్లౌజ్ కూడా మనకి చక్కగా యూనిక్ గా ఇచ్చారండి. గ్రీన్ కలర్ మీద ఇట్లాగా కలంకారీ బుటీ ఫ్లవర్ విత్ హ్యాండ్స్ కి వచ్చేసి స్కాలప్ బోర్డర్ తీసుకున్నారు. సో చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. లిటరలీ వెరీ యూనిక్ కలర్ కాబట్టి మిస్ చేసుకోవద్దు. చాలా చాలా రీజనబుల్ గా ఇస్తున్నాము ప్రైసెస్ అయితే grabs. So one more beautiful saree with dark magenta colour అండి. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ వైలెట్ కలర్ లో ఉంటుంది. చూడొచ్చు బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా మీకు ఇట్లా హెవీ బుటీస్ ఉంటాయి. బార్డర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ చాలా సాఫ్ట్ గా కూడా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా ఈజీ టు డ్రేప్ అయి వస్తుంది. హెవీ పళ్ళు with nice jungle theme concept తో ఇచ్చేసారనమాట. డబల్ పళ్ళు లాగా తీసుకున్నారు. బాడీ మొత్తం కూడా మనకి ఇట్లా బుటీస్ తో ఉంటుంది with nice silver colour motifs అన్నమాట.
బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. కలర్ it self చాలా రాయల్ లుక్లో వచ్చింది. కలర్ కూడా మేతి ఎల్లో కలర్ లాగా తీసుకొని హైలైట్ చేశారు బ్లౌజ్ని. విత్ హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. So this is the complete look of the saree అండి. మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. సో మనము beautiful shade in dark wine colour అండి. వైన్ కలర్ కూడా చాలా బాగుంది. బ్రైట్ కలర్, మష్రూ సాటిన్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంటుంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా చూడండి ఎంత బాగుందో. సో ట్రాన్స్పరెన్సీ ఉంటుందా అనేసి అయితే అడుగుతారు కదా, అసలు ట్రాన్స్పరెంట్ ఏమీ ఉండదండి. బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బాందిని అంతా కూడా మనకి వీవింగ్ ఉంటుంది అనమాట. వీవింగ్ కూడా బ్యాక్ సైడ్ చూడండి ఎంత నీట్గా ఉందో. జనరలీ మనకి బాందిని అంతా కూడా పోగులు పోగులుగా ఉంటుంది, కానీ చాలా నీట్గా ఉంటుంది వర్క్మెన్షిప్ అనేది. సో ఇవన్నీ కూడా టూ టు త్రీ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది. So this complete look of the saree and grabs. So beautiful saree అండి. అసలు ఆరెంజ్ కలర్. అసలు స్టాక్ చూడండి, ఫైవ్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. వీవర్ దగ్గర కూడా ఓన్లీ ఫైవ్ పీసెస్ మాత్రమే ఉన్నాయన్నారండి. సో ఫైవ్ పీసెస్ ఉంటే ఫైవ్ కూడా వేసేయమన్నాం అనమాట, because orange కలర్కి ఉన్న క్రేజ్ అంత బాగుంటుంది కాబట్టి. So you can see the complete look of the saree. So beautiful sarees అండి. కంప్లీట్ ప్యూర్ రామాంగో వస్తుంది. That too cream colour border ఉంటుంది with checks pattern and meenakari వీవింగ్తో ఉంటుంది అనమాట. మనకి బాడీలో కూడా చాలా చక్కగా మీనాకారి వీవింగ్ తీసుకున్నారు. బార్డర్లో కూడా చూడొచ్చు, చాలా నీట్గా చెక్స్ మీద కూడా మనకి మీనాకారి బుటీస్ అయితే ఇచ్చేసారు. షోల్డర్ బార్డర్ మీద జస్ట్ సింగిల్ లైన్లో బూటీస్ అయితే ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు వచ్చేసి చాలా హెవీగా ఆల్ ఓవర్ పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ క్రీమ్ కలర్ మీద జస్ట్ గోల్డెన్ కలర్ బుటీస్ అయితే ఇచ్చేసారనమాట. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నాను, just have it. So one more nice combination నేను చినియా పట్టు వస్తుందండి. సో చూడండి బ్యూటిఫుల్, అసలు సారీ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అనేది. మనకి మంచి లక్స్ గ్రీన్ కలర్కి డార్క్ వైలెట్ కలర్ బార్డర్తో అయితే పేరప్ చేశారు. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కంప్లీట్ లైట్ వెయిట్తో బ్యూటిఫుల్ డిజైన్స్తో అయితే ఇచ్చారనమాట. సో శారీస్ కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Ready to dispatch twenty five sarees వరకు ఉన్నాయన్నమాట. సో శారీ చూసారు కదా ఎంత బాగుందో. అసలు బుటీస్ కూడా చాలా చక్కగా మీనాకారి వీవ్ని యూస్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేశారనమాట శారీ అంతా కూడా. అసలు మంచి, నేను ఒకసారి సింగిల్ లేయర్లో చూపిస్తున్నాను చూడండి, శారీ యొక్క ప్యూరిటీ మీకు అర్థమవుతుంది అనమాట. చాలా క్లాసీ లుక్ ఉంటాయి శారీస్ అయితే. And coming to the borders, borders కూడా చాలా నీట్గా తీసుకున్నారండి. కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్తో మంచి వీవింగ్ అయితే తీసుకున్నారనమాట. టూ సైడ్స్ కూడా ఒక సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్తో పేరప్ చేయడం జరిగింది. And coming to the pallu, so this the nice pallu. So pallu అనేది మనకి కల్నేత షేడ్లో తీసుకున్నారు with the combination of Lux green and violet colour కాంబినేషన్తో తీసుకున్నారు. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, నైస్ బ్లౌజ్ అనమాట. సో మనకి పళ్ళు ఏదైతే కలర్ కాన్సెప్ట్తో తీసుకున్నారో అదే కాన్సెప్ట్తో బ్లౌజ్ తీసుకున్నారు. సో ఒకసారి కంప్లీట్ లుక్ చూడండి.
So one more nice combination అండి. లిటరలీ లాస్ట్ టైం ఇదే ఆరెంజ్ కలర్ సెల్ఫ్ శారీ అనమాట. హండ్రెడ్ సారీస్ అయితే కంప్లీట్ క్లియర్ స్వీప్ అయిపోయినాయండి ఆరెంజ్. సో ఈ సారీ కొంచెం కాంట్రాస్ట్లో ఇవ్వమన్నామన్నమాట మనం వీవర్ని. సో చూడండి బ్యూటిఫుల్ షేడ్ అనమాట. మంచి ఆరెంజ్ కలర్కి బచ్చల పండు కలర్తో బార్డర్స్ ఇచ్చారు. శారీ అంతా కూడా టిష్యూ ప్యాటర్న్ ఉంటుందండి. సేమ్ మనకి ఒరిజినల్ కంచిపట్టుని మనం సెమీ కంచిపట్టులో చేయించడం జరుగుతుందన్నమాట. సో బార్డర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి కాంట్రాస్ట్లో. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ అండ్ కింద చూడండి ఎంత బాగుందో. సో ఈ బార్డర్ కూడా చాలా యూనిక్గా ఉందండి. ఇక్కడ డక్స్ అండ్ ఫ్లెమింగోస్ అనమాట, టూ కాంబినేషన్ తీసుకొని బార్డర్ అంతా హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు బ్రొకేడ్లో. సో బ్లౌజ్ కూడా మనకి బ్రొకేడ్లోనే వస్తుందండి. సో మనం కొంచెం ఇంకా రిచ్ లుక్ ఉండాలి అంటే ఈ కలర్ పట్టు క్లాత్ తీసుకొని వర్క్ చేయించుకోండి. లిటరలీ సారీ లుక్ కంప్లీట్గా మారిపోతుంది అనమాట. So this a complete look and multiples ready to dispatch ఉన్నాయి, grabs.
So one more beautiful shade అండి. ఇది వచ్చేసి మంచి ఎల్లో షేడ్లో తీసుకున్నారు. Followed by the nice tissue and జెరీతో weaving వస్తుంది అనమాట. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ అయితే, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, సింగిల్ కలర్లో ఉంటుంది. సో మనం కావాలి అంటే కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటుందండి. సో నేను జస్ట్ మీకు రఫ్గా చూపిస్తున్నాను చూడండి. Yellow with orange colour combination ఎంత బాగుందో. అట్లా ఏ కలర్ పేరప్ చేసుకున్న కాంట్రాస్ట్లో చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బర్డ్స్ డిజైన్ అనేది వీవింగ్లో ఉంటుంది. మనకి జెరీ లైన్స్ కూడా కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్లో వచ్చేస్తుందండి. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళు అంతా కూడా మనకి కంప్లీట్గా కూడా వీవింగ్లోనే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have look.
So one more beautiful saree అండి. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ ప్యాటర్న్లో వస్తుంది అనమాట. డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ ఉంటుంది. లైక్ ఈ పర్టికులర్ శారీని లాస్ట్ టైం వేరే డిజైన్లో పెట్టిన వెంటనే అయిపోయినాయి అండి. సో మల్టిపుల్స్ అయితే తెప్పించామన్నమాట ఈ శారీ. లాస్ట్ టైం పెట్టినప్పుడు మనకి పైన సైడ్ బార్డర్ అనేది రాలేదన్నమాట. సో ఈ శారీ టూ సైడ్స్ కూడా నీట్గా బార్డర్స్ వచ్చినాయి చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ హెవీ వీవింగ్తో ఉంటుంది. బార్డర్ వచ్చేసి పైన కింద కింగ్ఫిషర్ బర్డ్స్తో తీసుకున్నారు. రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా మనకి గోల్డ్ కలర్ జరీతో వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చక్కగా బుటీస్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ మల్టిపుల్స్ ఉన్నాయండి. లాస్ట్ టైం చాలా మంది లిటరలీ మేము సోల్డ్ అవుట్ చెప్తున్నాము అంటే చాలా మంది మమ్మల్ని ఎన్ని మాటలు అన్నారో మాకు తెలుసు అనమాట. అసలు మీరు ఎందుకు పోస్టింగ్స్ ఇవ్వటము, మాకు సోల్డ్ అవుటే చెప్తున్నారు ఎన్ని శారీస్ అడిగినా అనేసి. సో ఈసారి అయితే మల్టిపుల్స్ తెప్పించామన్నమాట. So grab soon. Thank you.
So one more beautiful sari అండి, బ్రైట్ రెడ్ కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో రెడ్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఓవర్ క్రీపో ప్యాటర్న్ ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి బనారసి ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. చూడండి ఆల్ ఓవర్ శారీ అనేది హెవీ వీవింగ్ లో ఉంటుంది. వీవింగ్ లో కూడా మనకి మిడిల్లో మిడిల్లో మీనాకారి థ్రెడ్స్ తీసుకొని ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి బుటీస్ అండి. కంప్లీట్ గా కూడా ఫ్లవర్ బుటీస్, రిచ్ పళ్ళు ఉంటుంది. కంప్లీట్ ఆల్ ఓవర్ పళ్ళు అనేది సిల్వర్ కలర్ జరీతోనే. అండ్ బ్లౌజ్ కూడా చక్క బుటీస్ బ్లౌజ్ ఇచ్చేసారు. హ్యాండ్స్ కి బార్డర్ కూడా తీసుకొని చాలా నీట్ గా ఇచ్చారండి. So this the complete look and grab soon. So one more nice colour in teal colour అండి. బ్యూటిఫుల్ షేడ్ ఉంటుంది, పేస్టల్ షేడ్ వస్తుంది. పేస్టల్ ఇన్ the sense మరీ పేల్ కలర్ కాదు. జనరల్లీ మనకు వచ్చే డార్క్ కలర్స్ తో కంపేర్ చేస్తే ఏంటంటే లైట్ టీల్ కలర్ లాగా వచ్చింది. శారీ మొత్తం చూడండి, vertical lines, broad vertical lines లో హెవీ వీవింగ్ ఉంటుంది. మిడిల్ పార్ట్ వచ్చేసి సిల్వర్ కలర్ జరీ బుటీస్ వచ్చేసి హెవీ మనకి కంప్లీట్ గా కూడా గోల్డ్ విత్ సిల్వర్ కలర్ ఉంటాయి. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గా కూడా గోల్డ్ కలర్ తో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి dark pink colour blouse with hands కి వచ్చేసి స్మాల్ బార్డర్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అసలు లిటరల్లీ రామాంగోలో యునీక్ డిజైన్స్ అనమాట. గ్రాబ్స్. సో మంచి రెడ్ కలర్ అండి, beautiful red colour raw mango with vertical zari lines తో తీసుకొని హైలైట్ చేశారు. శారీ అనేది సింగిల్ కలర్ లో ఉంటుంది అనమాట. You can see the body, pallu and blouse కూడా మనకి రెడ్ కలర్ లోనే ఉంటుంది, మెరూన్ రెడ్ లో. సో శారీ అంతా సెల్ఫ్ కలర్ వస్తుంది అనమాట. బార్డర్స్ చూడండి, చెక్స్ లో తీసుకొని కంప్లీట్ గా కూడా వీవింగ్ బార్డర్స్ వచ్చేసినాయి. అండ్ వర్టికల్ జెరీ లైన్స్, ఒక లైన్ అంతా గోల్డ్ కలర్, ఒక లైన్ సిల్వర్ కలర్ జెరీ అనేది వీవింగ్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది. లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ వచ్చినాయి. So this the beautiful blouse with hands కి బార్డర్ ఇచ్చారనమాట. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. మల్టిపుల్స్ అయితే ready. So one more beautiful collection అండి, పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో literally too many collections and too many enquiries. అట్లానే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి, వస్తున్నాయి, సోల్డ్ అవుట్ అవుతున్నాయి, డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. బట్ పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే మన పేజ్లో సూపర్ హిట్ అయిన కలెక్షన్ అని చెప్పొచ్చు. అంటే లైక్ రిమైనింగ్ అవ్వలేదా అంటే అట్లా అని కాదు, బాగా వెళ్తున్నాయండి. మేము ఇంత రెస్పాన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఈ పర్టికులర్ శారీస్కి ఇట్లా వస్తుంది అనేసి. అందుకని ఈ శారీ చూడండి, స్టాక్ కూడా త్రీ పీసెస్ అయితే తెప్పించామన్నమాట. Beautiful saree dark pink colour, body అంతా కూడా హారిజాంటల్ జెరీ లైన్స్ అండి. Silver colour zari and gold colour zari ఉంటుంది. బార్డర్స్ కూడా చూడండి, ఒకటి థ్రెడ్ బార్డర్ తీసుకొని ఒకటేమో కాంజీవరం ఖడీ బార్డర్ తీసుకున్నారు. సో రిచ్ పళ్ళు ఉంటుంది కంప్లీట్ బ్రొకేడ్ లో. అండ్ బ్లౌజ్ కూడా వర్టికల్ జెరీ లైన్స్ విత్ హ్యాండ్స్ కి two sides borders. So this the complete look and multiples ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దండి, గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకి మంచి రెడ్ కలర్ కి క్రీమ్ కలర్ బార్డర్ తీసుకున్నారు. సో మనకి ఎవ్రీ సింగిల్ కలర్ వచ్చేసి టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. మనకి డిజైన్స్ కూడా అన్ని సేమ్ ప్యాటర్న్ అండి, మొత్తం కూడా అన్ని డిజైన్స్ కూడా సేమ్ వస్తుంది, ఓన్లీ కలర్ వచ్చేసి మారుతూ ఉంటుంది. సో ఇది చూడొచ్చు, మంచి రెడ్ కలర్ కి cream colour, that two borders కూడా బ్యూటిఫుల్ ఉన్నాయి. బార్డర్ ఆఫ్ the sari కూడా చూడొచ్చు, చాలా నీట్ గా ఉంటుంది. అసలు శారీ అంతా కూడా మనకి చాలా నీట్ షైనింగ్ ఉంటుందండి. You can see the saree fabric. And మనకి కింద బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. మనకి కంప్లీట్ గా కూడా క్రాస్ లైన్స్ తీసుకొని వీవింగ్ లో వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా.
క్రీమ్ కలర్ విత్ బార్డర్ ఉంటుంది అనమాట. So this is the complete look of the saree and grabs. So beautiful saree అండి. మంచి డార్క్ పింక్ కలర్తో తీసుకున్నారు శారీ అయితే. కలర్ చార్ట్ అయితే లిటరలీ సూపర్బ్ ఉన్నాయండి. ఇదనే కాదు, లిటరలీ ఏ శారీలో చూసినా కలర్ చార్ట్ అయితే బ్యూటిఫుల్ కలర్ ఉంటుంది, కలర్ చార్ట్ ఇస్తున్నారు. సో మనకి చూడొచ్చు, త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి పెద్ద పెద్ద బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. మనకి టూ సైడ్స్ కూడా కడీ బార్డర్ ఉంటుంది, హెవీ పళ్ళు ఉంటుంది విత్ కంప్లీట్గా కూడా బ్రొకేట్ ప్యాటర్న్లో. సో మనకి పళ్ళు ఏదైతే డిజైన్ తీసుకున్నారో సేమ్ కాన్సెప్ట్లో బ్లౌజ్ కూడా పేరప్ చేశారండి. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have look. So one more beautiful colour combination అండి. కంప్లీట్గా కూడా ఫ్లోయీ వచ్చినాయి అనమాట. శారీస్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంది. I will show you the complete look అండి. వన్ గ్రామ్ టిష్యూలో కూడా మనకి సాటిన్లో వన్ గ్రామ్ టిష్యూ శారీస్ వచ్చినాయి అండి. లిటరలీ టూ గుడ్ ఉన్నాయి. ఇది మొత్తం మీకు కనిపిస్తున్నదంతా కూడా హ్యాండ్ పెయింట్ వస్తుంది. అవుట్ లైన్ అంతా కూడా మీకు జరీతో వీవింగ్ ఉంటుంది. అండ్ బాడీ మొత్తం కూడా చూడండి ఎంత బాగున్నాయో, టిష్యూ వితో వస్తుంది అనమాట. బార్డర్స్ వచ్చేసి డార్క్ పీచ్ కలర్ బార్డర్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్. సో బ్లౌజ్ కూడా ఇట్లా బేబీ పింక్ కలర్తో బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ తీసుకున్నారు. So this is the complete look of the saree. One more thing, middle part అంతా కూడా శారీ అంతా ఇట్లానే ప్లెయిన్ ఉంటుంది. సో చూడండి, శారీ మొత్తం మీకు మిడిల్ పార్ట్ అనేది ప్లెయిన్లోనే వస్తుందండి. So this is the complete look of the saree and grab soon.